ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
హన్మకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి అక్రమాస్తుల చిట్టా బయటపడింది. తవ్వే కొద్దీ బయటపడుతున్న అక్రమాస్తుల లెక్కలు చూసి అధికారులే షాక్ అవుతున్నారు.
హన్మకొండ అడిషనల్ కలెక్టర్ వెంకటరెడ్డి అక్రమాస్తుల చిట్టా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ఏకకాలంలో 8 ప్రాంతాల్లో సోదాలు చేయగా బయటపడ్డ ఆస్తుల చిట్టా చూసి ఏసీబీ అధికారులే అవాక్కయ్యారు. ఇప్పటి వరకు 8 కోట్లకు పైగా అక్రమాస్తులను గుర్తించారు. ప్రభుత్వ లెక్కల ప్రకారం ఇవి 8 కోట్ల రూపాయల ఆస్తులే అయినా బహిరంగ మార్కెట్లో వీటి విలువ దాదాపు 40 కోట్లకు పైనే ఉంటుందని ప్రాథమికంగా తేల్చారు. 4.65 కోట్ల విలువ చేసే 2 విలాసవంతమైన ఇళ్లతో పాటు 60 లక్షల విలువైన ఒక కమర్షియల్ షాప్ను ఏసీబీ గుర్తించింది. 65 లక్షల ఇన్వెస్ట్మెంట్తో ఏకంగా 8 ఓపెన్ ప్లాట్లు, అలాగే 50 లక్షల విలువ చేసే 15 ఎకరాల వ్యవసాయ భూమి, 40 లక్షల విలువైన 3 లగ్జరీ కార్లు కూడా అధికారులు గుర్తించారు. 30 లక్షల నగదు, బీరువాలో దాచిన 297 గ్రాముల బంగారాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బ్యాంక్ అకౌంట్లలో ఉన్న మరో 44 లక్షలను కూడా సీజ్ చేశారు. ఇవే కాకుండా ఒక విల్లాతో పాటు కొన్ని కీలక డాక్యుమెంట్లు కూడా ఏసీబీ అధికారుల చేతికి చిక్కాయి. వెంకట్రెడ్డి గత నెలలో ఒక ప్రైవేటు పాఠశాల గుర్తింపు పత్రాల పునరుద్ధరణ కోసం లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు.